అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం జాతీయ లోక్ అదాలత్, ఈ యొక్క లోక్ అదాలత్లో రాజీవ్ ఈరోజు ఈ కార్యక్రమానికి మన చీఫ్
చెప్తాను నేను. మీడియా ద్వారా కానీ దీని గురించి ఒక అవేర్నెస్ అనేది క్రియేట్ చేశారు. కారణాలు ఏమైనా కావచ్చు, ఫైనాన్షియల్గా మన బ్యాంక్ గురించి నేను మాట్లాడగలను. చాలా వరకు కేసెస్ ఒక పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అలా చాలా కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు నేషనల్ లోక్ అదాలత్లో ఏంటంటే.
శ్రీ సాయి కిరణ్ జగన్మోహన్ గౌడ్ గారిని ఈ యొక్క లోక్ అదాలత్ ఉద్దేశించి.
Sir sir.
నమస్కారం. మరొకసారి మీ అందరికీ ఈ నేషనల్ లోక్ అదాలత్కి స్వాగతం. మనం ప్రతి మూడు నెలలకు ఒకసారి నేషనల్ లోక్ అదాలత్ అనేది న్యాయ సేవాధికార సంస్థ తరపు నుంచి నిర్వహించడం జరుగుతుంది. ప్రతి లోక్ అదాలత్లో కూడా ఆ, చాలా ఎక్కువ నెంబర్లో మనం కేసెస్ డిస్పోజ్ ఆఫ్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన బార్ ప్రెసిడెంట్ గారు, D C P sir and additional collector గారు అందరూ చెప్పినట్లు అవేర్నెస్ అనేది చాలా అవసరం. అంటే లోక్ అదాలత్ అంటే ఏంటి, అందులో ఎలాంటి కేసులు రాజీ చేసుకోవచ్చు, రాజీ చేసుకోవడం వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి అనేది అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది. ఆ ఆ సందర్భంగా మేము అవేర్నెస్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఆ విషయంలోనే మనం డీసీపీ సార్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది, పబ్లిసిటీలో మాకు సపోర్ట్ చేయమని. అడిగిన వెంటనే సార్ అసలు ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఆ, మనకి ఆడియో రిలీజ్ అనేది చేశారు. అది విని చాలామంది మా లీగల్ సర్వీసెస్ని సంప్రదించిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఇది మొదటిసారి మాకు తెలుస్తుంది ఇట్లాగ ఒక ఆ, లోక్ అదాలత్ నడుస్తుందని, ఇంతవరకు మాకు తెలీదు అని చెప్పేసి ఆ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆ, ప్రచారం విని ఆ, మమ్మల్ని సంప్రదించడానికి వచ్చారు. అట్లాగే మండలాల్లో కూడా ఆటోల్లో మైకులు మైకులు పెట్టించి అట్లా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ అన్ని దగ్గరలో కూడా ప్రచారం కల్పించడానికి మాకు చాలా సహాయం అందించారు. Thank you sir.
ఇక మీదట ఇంకా ఇది అంటే రూరల్ ఏరియాస్ వరకు తీసుకెళ్లాలనేది మా ఫోకస్ ఈసారి. నెక్స్ట్ లోక్ అదాలత్ లోపు ప్రతి విలేజ్కి అంటే ప్రతి చిన్న ఊరికి కూడా ఈ ప్రచారం అనేది చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఊర్లలోనే మనకి ఎక్కువ భూమి తగాదాలు కానివ్వండి, చిన్న చిన్న తగాదాలు ఊర్లలో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి తెలిస్తే కనుక ఇలాగ రాజీ చేసుకోవచ్చు, రాజీ చేసుకుంటే ఒక్కసారితో కేసు అయిపోతుంది, ఇంకా మనకి కోర్టుకు తిరగాల్సిన పని ఉండదు అనే విషయం కనుక అందరికీ అర్థమైతే మేము చేస్తున్న ఈ లోక్ అదాలత్ సద్వినియోగం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు అంటే ఈ ఇది ఒక్కరోజే కేసెస్ లోక్ అదాలత్లో సెటిల్ చేస్తాము అంటే అలా కాదండి. నేను ప్రతిసారి చెప్తాను, మీరు ఎప్పుడు సెటిల్ చేసుకోవాలనుకున్నా కానీ కోర్టు పని దినాల్లో అంటే సోమవారం నుంచి శనివారం వరకు ఏ రోజైతే ఇరు పక్షాలు కలిసి వచ్చి మాకు ఈ కేసు తీసేసుకుంటాము, మాది రాజీ పడదగ్గ కేసే కాబట్టి మేము క్లోజ్ చేసుకుంటామంటే మీరు మీ మీకు వకీలు ఉంటే మీ వకీల్ గారి ద్వారా సంప్రదించవచ్చు. లేకపోతే న్యాయ సేవాధికారి సంస్థను కనుక సంప్రదిస్తే ఇక్కడ మా అధికారులు, మా సిబ్బంది మీకు ఎల్లవెల్ల అందుబాటులో ఉంటారు. పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఆరింటి వరకు మీ సమస్య ఏంటో చెప్తే అది రాజీ పడదగ్గదా కాదా చెప్పి దాన్ని ఎట్లాగ రాజీ చేసుకోవచ్చు అనే దానికి తగిన సలహాలు, సూచనలు కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రతి మూడు నెలలకి వస్తున్న ఈ నేషనల్ లోక్ అదాలత్ని అందరూ ఉపయోగించుకోవాలి. చిన్న చిన్న కేసులు తెలుసో తెలియకో ఏదన్నా గొడవల్లో ఇరుక్కొని కేసులు అయితే క్రిమినల్ కేసులు కానివ్వండి, అట్లాగే భూమి తగాదాలు ఉన్న సివిల్ కేసులు, అలాగే బ్యాంక్ మేనేజర్ గారు చెప్పారు బ్యాంక్ లావాదేవీలు అంటే చాలా మంది లోన్స్ తీసుకొని తిరిగి కట్టలేని పరిస్థితి ఉంటుంది. రైతులు తీసుకొని ఉండొచ్చు, చిన్న చిన్న వ్యాపారులు వ్యాపారం కోసం లోన్స్ తీసుకొని కొన్ని ప అంటే వ్యవసాయం సరిగా సాగకపోయినా, వ్యాపారం సరిగా చేయలేకపోయినా తిరిగి లోన్ కట్టలేని పరిస్థితి ఉంటుంది.
ఈజీ ఉంటుంది, కాస్ట్ సేవింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు లీగల్ సర్వీసెస్ అథారిటీ ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉంటుంది. సో మనకి ఇది ఎంకరేజ్ చేయాలి ఈ లోక్ అదాలత్. చాలా కేసెస్ తులం ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో ఇప్పుడు ఎల్డిఎం గారి చెప్పినట్లు రిజాల్వ్ అయింది ప్రీవియస్ గత లోక్ అదాలత్లో. తర్వాత ఇప్పుడు డీసీపీ గారు కూడా చెప్పారు. సో ఇలాంటివి కేసెస్ ఇమీడియట్ రిజల్యూషన్ ఉంటుంది. కానీ లోక్ అదాలత్ సంబంధించి ఇప్పుడు చాలామందికి అవగాహన లేదు. సో ఇది అవేర్నెస్ క్రియేట్ చేయాలి. లీగల్ సర్వీసెస్ అథారిటీ ద్వారా ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్, ట్రైనింగ్ ప్రోగ్రామ్ కూడా ఇది ఏర్పాటు చేయాలి టైం టు టైం. తర్వాత కొన్ని ఇష్యూస్లో ఇష్యూస్ ఇది టూ త్రీ టైప్స్కి కూడా ఇప్పుడు ఉన్నాయి. నెంబర్ వన్, ఇది బ్యాంక్ సంబంధించి, మనీ లెండర్స్ యాక్ట్ సంబంధించి, తర్వాత ఎలక్ట్రిసిటీ సంబంధించి. దాంట్లో కొన్ని సందర్భంగా చూస్తే సిటిజన్స్కి ఇంకా పౌరులకి అవగాహన తక్కువ ఉంది. సో ఇప్పుడు కూడా మన లీగల్ సర్వీస్ అథారిటీ నుండి ఇది ట్రైనింగ్ ప్రోగ్రామ్, అవగాహన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయాలి. ఇది రెవెన్యూ శాఖలో ఏమైనా ఇష్యూస్ ఉంటే, స్థానిక సంస్థలో ఏమైనా ఇష్యూస్ ఉంటే మనం ఆ, చేస్తూనే ఉంటాము, రిజాల్వ్ చేస్తూనే ఉంటాము. సో ఏమైనా గ్యాప్స్ ఉంటే ఇది త్వరగా ఇది కూడా రిజాల్వ్ అవుతాయి. So all the best to everyone. అందరికీ ఆ, శుభాకాంక్షలు ఇది ఏర్పాటు చేయడం కోసం. And we expect that maximum number of cases get resolved today. Thank you.
ఎవరైతే నేరస్తున్నారో వాళ్ళను ఉట్టి ఊరికే వదిలిపెట్టడానికి లేదు. మనం నేరస్తుల పైన కఠిన చర్యలు తీసుకొని ఏదైతే కాంపౌండబుల్ కొన్ని సెక్షన్ల వరకే ఏదైతే రాజీ పడే సెక్షన్లు ఏదైతే చట్ట ప్రకారంగా ఉంటాయో అందులో మాత్రమే, చిన్న చిన్న పెట్టి ఇష్యూస్లో మాత్రమే, చిన్న చిన్న తగాదాలలో మాత్రమే మేము ఈ ఇలాంటి లోకాలలో అలౌ చేస్తూ ఉన్నాం. దానివల్ల మీ యొక్క సమయము, ఆర్థికపరమైన వనరులు, మానసికమైన బాధలన్నీ కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ, మీరు ఎవరైతే పార్టిసిపేట్ చేసినారో ఇక్కడ వారు ఒక వంద మందికి లోకాలలో కేసులు మీరు చేసుకోవాలా బాగుంటుందని చెప్పి మీరు ప్రజలు చేయాలా, మీరే ఒక దీనికి ప్రచారకర్తలుగా మీరు ఏర్పడాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు మేము ఈరోజు ఈ ఈ సంవత్సరం మేము ఈ లోకాలలో స్పెషల్గా మేడం మేము దాదాపు టోటల్ ఏడు వేల ఒక వంద డెబ్బై ఏడు కేసులు ఈ ప్రజలు, అడ్వకేట్లు, మ్యాజిస్ట్రేట్ల సహకారంతో మేము పరిష్కరించుకోగలిగినాం పరిష్కరించగలిగినాం మేడం. ఏడు వేల ఒక వంద డెబ్బై ఏడు కేసులు అంటే ఇంటూ మినిమం త్రీ చేసినా కానీ ఎంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు అనేది మీరు అర్థం చేసుకోవాలి దయచేసి. తర్వాత దీంట్లో నాలుగు వందల నలభై మూడు ఐపీసీ కేసులు. ఈ సందర్భంగా చాలా మంది వచ్చారు కాబట్టి ప్రజలలో ఇప్పుడు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు బాగా మేము పెట్టడం జరుగుతూ ఉంది. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి మేము పోలీస్ స్టేషన్లో కేసులు పెడితే పేరెంట్స్ అంతా బాధపడుతున్నారు, ఎందుకంటే ఆ కొడుకు డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికిడని. కానీ ఆ సందర్భం ఈ పేరెంట్స్ ఉపయోగించుకోవాలా. తల్లిదండ్రులు ఇలాంటి చిన్న పిల్లలకు తాగిన తర్వాత బండ్లు ఇవ్వద్దు, ప్రజల పట్ల మంచిగా ఉండాలా. ఆడ ముఖ్యంగా యువకులను, తల్లిదండ్రులను రిక్వెస్ట్ చేసేదంటే వాళ్ళ కుటుంబంలో ఉన్న యువకులను, ఎస్పెషల్లీ యువకులను మహిళల పట్ల సత్ప్రవర్తనతో మెలిగి ఉండాలా. బయటికి వెళ్ళిన ఆడపిల్లలను ఎలాంటి వారిపైన ఎలాంటి అరాచకాలను కానీ దుర్మార్గాలను చేయకుండా చూడాల్సిన బాధ్యత ఈ యువత పైన ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా చే అలాంటి కార్యక్రమాలు చేస్తే వాళ్ళని ఆపే ధైర్యం కూడా మనము ఈ యువకులలో నింపాలని నేను ఈ సందర్భంగా మీ అందరికీ పత్రిక ద్వారా నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ మనం నేరం నేరం అరికట్టడం అనేది చాలా మంచి ప్రయత్నం. నేరం జరిగిన తర్వాత ప్రయత్నం చేసేది అన్నీ చాలా తక్కువ సంతృప్తినిస్తాయి. నేరంను ప్రివెంట్ చేయగలిగితే ఆ జీవితంలో మన ఒక మనిషి ఒక నేరం నియంత్రించగలిగితే జీవితకాలంలో ఎన్నో నేరాలు అద్భుతంగా మనము అరికట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ నేర నియంత్రణలో ప్రతి ఒక్కరూ ఒక పోలీసుగా మారాలని నేను కోరుకుంటూ ఈ సందర్భంగా మాకు అవకాశం ఇచ్చిన డీజే మేడం గారికి, కోర్టు అధికారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నమస్తే.
అయితే జాతీయ లోక్ అదాలత్ అనేది జాతీయ న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటై సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేసుల సత్వర పరిష్కారం కోసం ఏదైతే లో లోక్ అదాలత్ అని ఏర్పాటు చేయడం జరిగింది. లోక్ అదాలత్ ద్వారా ఏదైతే ప్రజలకు వివిధ న్యాయస్థానాలకు సంబంధించి పరిష్కారాలు సివిల్ కావచ్చు, క్రిమినల్ కేసులు కావచ్చు, వాటి యొక్క సత్వర పరిష్కారం ద్వారా ఏదైతే లోక్ అదాలత్ సెటిల్మెంట్ చేయడం జరుగుతుంది. ఈ లోక్ అదాలత్ సెటిల్మెంట్ చేయడం ద్వారా వారికి ఒక పర్మనెంట్ డిగ్రీ కూడా పొందడం జరుగుతుంది. ఏదైతే క్రిమినల్ కేసులు పరిష్కారం చేసడం ద్వారా మన యొక్క టైం సేవ్ అవుతుంది, అలాగే మనకు కూడా సత్వర న్యాయం జరిగినట్టు అవకాశం జరుగుతుంది. అందుగురించి ప్రజలందరూ కూడా ఈ లోక్ అదాలత్ గురించి కూడా మన జిల్లాలో అనేక పర్యాలు కార్యక్రమాలు చేయడం జరిగింది. విస్తృతంగా మనం కూడా ఏదైతే ప్రచారం కూడా జరిగింది. జిల్లా జడ్జి గారి వాళ్ళ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కూడా ఏదైతే ప్రచారం చేస్తూ మైకుల ద్వారా ఇవాళ ట్రాఫిక్ చలాన్లు కూడా ఇవాళ పెండింగ్ కేసులు కావచ్చు, ఫిఫ్టీ కేసులు కావచ్చు, అన్నీ కూడా సత్వర పరిష్కారం ఇవాళ సత్వర న్యాయం జరుగుతుంది. జిల్లా జడ్జి గారు తీవ్రంగా కృషి చేస్తారు. వారికి సందర్భంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు కూడా ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన జిల్లా జడ్జి గారు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
యాక్సిడెంట్ అవుతుందో పోయినసారి తొంభై తొమ్మిది లక్షలు సెటిల్ చేసాం.
Next case smoking five.